ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూలై 16 నుంచి 31 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఎవరికైనా వ్యక్తిగత జాతక పరిశీలన కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్ని మీరు ఫోన్ కాంటాక్ట్ చేయవచ్చు. పుట్టిన డేట్ టైం ఉంటే జాతకం ఫోన్ ద్వారా కూడా చెప్పబడుతుంది. మీరు ఎవరన్నా జాతకం లేని వాళ్ళు, పుట్టిన డేట్ టైం లేని వాళ్ళు టారో రీడింగ్ కోసం అయితే వ్యక్తిగతంగా వచ్చి రీడింగ్ చెప్పించుకుంటే బాగుంటుంది. అలాగే మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్పిన పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో జరుగుతున్నాయి. ఈ నెలలో 20వ తారీఖున ఈ సామూహిక పరిహారాలు జరుగుతాయి. రాశి ఫలితాలు ఇచ్చే పరిహారాలను కూడా 27 నక్షత్రాల వాళ్ళకి సామూహికంగా చేస్తాం. వివరాలను కూడా చివరిలో ఈ రాశి ఫలితాలు అయితే ఇంకో వీడియో అందజేస్తాం, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 10 ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి చూద్దాం. హ్యాంగ్డ్ మ్యాన్ ఇంకోటి తీసుకుందాం. 2 ఆఫ్ కప్స్. జీవితంలో కొత్త మార్పులు వస్తూ ఉంటాయి, కొన్ని మార్పులు వస్తాయి. మీరు చేస్తుంది రైటా రాంగా అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. రాంగ్ అయినప్పటికి కూడా మీకు వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో మీరు పడుతూ ఉంటారు. గుడికి ఎవరిని నమ్మొద్దు, ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఏది అవసరము ఏది అవసరం కాదు. మనకి హంసకి చెప్తారు, శాస్త్రం చెప్తారు, పాలు నీళ్లు కలిపి వస్తే పాలు తాగి నీళ్లు విడిచిపెట్టేస్తుంది హంస అని చెప్తారు. అంటే మంచిని తీసుకుని చెడు విడిచిపెట్టేస్తుంది హంస. అలాగా సమాజంలో ఉండే మనుషులు మనస్తత్వాలు అన్నీ మీకు అర్థమైనప్పటికీ కూడా ఒక ఎమోషన్తో బాండ్ అయిపోయి మీరు ఎమోషనల్ బాండింగ్లో మీరు గుడ్డి వాళ్ళని తయారవుతారని చెప్పాలి. వాస్తవంలోకి రండి. ఎవరు మంచి చెప్తున్నారు, ఎవరు చెడు చెప్తున్నారు, ఎవరిది నిజం ఎవరిది అబద్ధం అన్నీ మీకు తెలుసు. తెలిసినా కానీ మౌనంగా ఉండడం కూడా కొన్ని సందర్భాలు తప్పు అవుతుంది. అందువల్ల వాస్తవంలోకి రండి. మీరు ఎవరిని సమాధానం చెప్పొద్దు, ఎవరిని నొప్పించక్కర్లేదు. ఏది మనసులో పెట్టుకుని ప్రశాంతంగా కాలం గడపండి. మీకు ఏది అవసరమో ఏం చేయాలి అనేది తెలుసుకుని భవిష్యత్ ఆ రకంగా మీరు ప్లాన్ చేసుకోండి. మీకు ఇబ్బంది లేకుండా కాలం గడుస్తుంది. మంచి మార్పులు వస్తాయి, ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. మీకు 20వ తారీఖు తర్వాత లోకం యొక్క తీరు, మనిషి యొక్క మనస్తత్వాలు మీకు అర్థమయ్యి మీరు రియలైజ్ అవుతారు, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of cups, present Ace of Pentacles, future, Five of Wands. బాగుంది. మీకు మొట్టమొదటి వచ్చిన రీడింగ్ అంతా కూడా సామాజికంగా ఎదుటి వాళ్ళకి మనుషుల మనస్తత్వాలను బట్టి మీ ఆలోచన విధానాలు వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసరికి మీ ప్యూర్లీ పర్సనల్ రీడింగ్ వస్తుంది. మీ గతంలో ఫైనాన్షియల్ కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. ప్రజెంట్లో కూడా కొన్ని కొత్త మార్గాలు డబ్బు రాబడి, కొత్త పరిచయాలు, కొత్త వృద్ధి, జీవితంలో వృద్ధి కలుగుతుంది. అన్ని రకాలకు కూడా వృద్ధి కలుగుతుంది. అనుకూలమైన కాలం. ఫ్యూచర్లో మీకు ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, సక్సెస్ వస్తుంది, ఎదురుని విజయం సాధిస్తారు, అనుకూల వాతావరణం క్రియేట్ చేసుకుంటారు. మీకు జీవితంలో ఏది అవసరమో ఏది అవసరం కాదో అవన్నీ తెలుసుకుని మీ జీవితాన్ని ప్రశాంతంగా జీవితం సాగించే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. అనుకూలమైన కాలం బాగుంటుంది మీకు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా స్తబ్దంగా ఉంటుంది, కాలం సాగిపోతూ ఉంటుంది. మీరు కోరుకున్న మార్పులు, కుటుంబ సభ్యుల మధ్యన మీరు కోరుకున్న మార్పులు ఏవైతే ఉంటాయో వాటి కోసం ఇంకా ఎదురు చూడాలి, అంత తొందరగా మార్పులు వచ్చేవు. సామాజికంగా కొత్త పరిచయాలు ఉంటాయి, ఆర్థికమైన బంధాలు బలపడతాయి. వ్యాపారాలు చేయడం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే ఎవరిని బిజినెస్లో ఉన్న వాళ్ళకి కూడా కొత్త రిలేషన్స్ డెవలప్ అవుతాయి, కొత్త పార్ట్నర్స్ వస్తారు. ఆర్థికంగా జీవితంలో మీరు డెవలప్ అవడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ చేసుకుంటారు. మంచి బ్రహ్మాండంగా పీస్ఫుల్గా చాలా సామాజిక సంబంధాలు చాలా బాగుంటాయి, గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు, బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. డెవిల్, ఇంకో కార్డు తీసుకోవాలి డెవిల్ కార్డుకి. ఫూల్. కోరి కష్టం తెచ్చుకోవద్దు, కోరి ఉద్యోగం పోగొట్టుకోవద్దు. తొందరపాటు మూలంగా ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ జాబ్ ఆఫర్, వేరే జాబ్ ఆఫర్ ఏదైనా వచ్చింది, వాళ్ళు ఇంకా ఒక టైం ఇంకా వాళ్ళు ఆఫర్ లెటర్ కన్ఫర్మ్ చేయలేదు, ఇంకా డిస్కషన్లోనే ఉంది, పాత రిజైన్ చేస్తారు, కొత్త వాడు తీసుకోకపోతే ఉద్యోగం పోతుంది. ఈ రకంగా కొన్ని పొరపాట్లు చేయడం మూలంగా, లేదు కొంచెం కండక్ట్ కంప్లైంట్స్ వచ్చి మీ మీద, అంటే మీరు ఎవరితో పొరపాటుగా మాట్లాడారు, లేదా మెయిల్స్ రాంగ్ మెయిల్స్ ఒకళ్ళు పెట్టడం, మెయిల్ ఇంకోళ్ళు పెట్టడం, రిపోర్టింగ్ మేనేజర్స్ వేరే ఒకరికొకరు చేయడం, ఇలాగా వీటి మూలంగా కొన్ని బ్లండర్ మిస్టేక్స్ చేయడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం. కొన్ని సందర్భాల్లో మీరు తప్పు చేసినా తప్పు చేయకపోయినా బలైపోయే అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగం వేరే వాళ్ళు చేసిన తప్పు మీ ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీరు 22వ తారీఖు నుంచి 28వ తారీఖు దాకా కేర్ఫుల్గా ఉండండి. పొరపాటు ఉంటే పొరపాటు చేయొద్దు. సెలవులో ఉండి మీరు సెల్ ఫోన్ ఆఫ్ చేయొద్దు, అవసరమైతే పనికిరా ఉండండి. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఆఫ్లైన్లోకి ఎక్కువ పోకుండా ఆన్లైన్లో కంప్యూటర్ ముందే మీరు టైం స్పెండ్ చేయండి. ఏదో రకంగా చెప్పేసి మేనేజ్ చేద్దామంటే మేనేజ్ చేయలేరు, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొంచెం కంప్లైంట్స్ వచ్చి ఉద్యోగం ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? జడ్జిమెంట్. ప్రయత్నం చేస్తారు గట్టిగా, మీకు ఏదైనా 22వ తారీఖు తర్వాత అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. నరఘోష చాలా తీవ్రంగా ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, అంటే బ్యూటీ పార్లర్స్ ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా, ఆడవాళ్ళు చేసిన వ్యాపారాలు, వాటిలో తీవ్ర నరఘోష ఉంటుంది. కొంచెం మీరు తప్పు చేయకపోయినా పొరపాటు చేయకపోయినా మీకు కొంచెం బ్యాడ్గా ప్రచారం చేసి మీ వ్యాపారం దెబ్బతీసే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. అనారోగ్య కారణాల వల్ల కూడా మీరు వ్యాపారం దృష్టి పెట్టలేని పరిస్థితి కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 3 of wands. ఆర్థికంగా పర్వాలేదు, మీకు ఒక మంచి అవకాశాలు, కొత్త అవకాశాలు ఓపెన్ అవుతాయి, కొత్త ఆప్షన్స్ వస్తాయి. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఎక్కడైనా కానీ సెకండ్ ఇన్కమ్ సోర్స్ మీకు స్టార్ట్ అవుతుంది. అలాగే ఎవరు ఫారిన్లో ఉంటే పిల్లలు కానీ మీ శ్రీవారు కానీ లేకపోతే ఎవరైనా బంధువులు ఎవరైనా ఫారిన్లో ఉంటే వాళ్ళు విలువైన బహుమతులు అవి ఇచ్చే అవకాశం అది కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 8 of cups. కొంచెం మీ గురించి మీరు పట్టించుకోరు, నిర్లక్ష్యంగా ఉండద్దు. నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా 24, 25 తారీఖులు సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం అలర్ట్గా ఉండండి. మేడకి దిగుతున్నప్పుడు, మెట్లకి దిగుతున్నప్పుడు, నడిచేటప్పుడు, వాకింగ్లో ఎక్కువ వాకింగ్ చేసేవాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఏదైనా నీరసంగా ఉంటే ఆ 2 రోజులు 3 రోజులు వాకింగ్ మానేయండి తప్ప మీరు ఎక్కువ స్ట్రెయిన్ అయిపోకుండా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 4 of cups. ఇంకో కార్డు తీసుకుందాం. Knight of swords. మీరు ఫోన్స్, మెసేజ్ అవి మిస్ అవ్వకుండా చూసుకోండి. లేకపోతే విలువైన సమాచారం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. చాలా కాలం దూరమైన వాళ్ళు మళ్ళీ రీజాయినింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. బంధువులు, మిత్రులందరూ రీజాయినింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మీ సమాచారం ఏది మిస్ అవ్వకుండా చూసుకోండి. వాట్సాప్ గ్రూపుల్లో వాటిలో వచ్చే మెసేజ్ కానీ జాగ్రత్తగా చూసుకోండి. విలువైన సమాచారం పోగొట్టుకోవద్దు, వెంటనే రెస్పాండ్ అవ్వండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ace of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 8 of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Wheel of fortune. సంతానపరంగా ఎలా ఉంటుంది? 5 of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 4 of wands. ఆడవారికి మగవారికి విడిగా బాగుంది, చాలా ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆడవారికి 24వ తారీఖు తర్వాత చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. అప్పటిదాకా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. మొదట మగవారికి చాలా బాగుంటుంది. ఆర్థికంగా మంచి వృద్ధి కలిగే అవకాశము, కొత్త ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి, కొత్త పరిచయాలు వస్తాయి. ఏదైనా కానీ జీవితంలో ప్రశాంతమైన జీవితం గడపడానికి ఏం చేయాలో ఆ పని చేస్తారు. కొత్త ఆలోచన నుంచి వాటిని ఇంప్లిమెంట్ చేస్తారు. అనుకూలమైన వాతావరణం. ఆడవారు కూడా బాగుంటుంది. మీకు సమస్యలు తీరుతాయి, కష్టాలు తీరుతాయి. 24వ తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు మీరు. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. వైవాహిక జీవితంలో థర్డ్ పర్సన్ ఎవరు ఇంటర్ఫేర్ మీకు గొడవలు పెట్టే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. మీకు 16 నుంచి 26 మధ్యలో మనసు తీవ్రంగా గాయపడేటువంటి సంఘటనలు జరుగుతాయి. జరుగుతుందా అలా మీకు చెబుతారంటే చెప్పుడు మాటలు వినొద్దు. మీరు అనవసరంగా డిస్టర్బెన్స్, లేని డిస్టర్బెన్స్, కుటుంబ సభ్యుల మధ్యలో డిస్టర్బెన్స్ తెచ్చుకోవద్దు. ప్రశాంతంగా ఉండండి, ఏది పట్టించుకోవద్దు. అలా ఉంటేనే మీరు ప్రశాంతంగా ఉండలేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. సంతానం చాలా వృద్ధి కలుగుతుంది, బాగుంది. ఎటువంటి సమస్యలు ఏం ఉండవు. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది. మీరు ఫారిన్ జాబ్ కానీ, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, పెళ్లి సంబంధం సెటిల్ అవ్వడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో ముఖ్యమైన మార్పులు జీవితంలో ఒక 20-30 మధ్యలో పిల్లలకి ముఖ్యమైన మార్పులు ఏముంటాయి? హైయర్ ఎడ్యుకేషన్, జాబు, మ్యారేజ్, ఇలాగే కదా. ఇవన్నీ కూడా చాలా సానుకూలంగా ఉంటాయి. నక్షత్రాల వారికి తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫ్యాంట్ 3, 4 పాదాల వాళ్ళకి. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 of swords. Visakha వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. స్వాతికి ఇంకో కార్డు తీసుకుందాం. స్ట్రెంగ్త్.
చిత్తా నక్షత్రం అంటే చాలా బాగుంటుంది. గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు, ఏదైనా అవార్డ్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని సలహాలు అడుగుతారు అందరూ కూడా. ఇవ్వాల్సిన దానికంటే రెట్టింపు గౌరవం ఇస్తారు మీకు. చాలా అనుకూలమైన కాలం, చాలా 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 బాగుంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి పరీక్షా కాలంలాగా ఉంటుంది. 18 నుంచి 26 దాకా, 18వ తారీఖు నుంచి 26వ తారీఖు దాకా చాలా జాగ్రత్తగా ఉండాలి. మౌనంగా ఉండండి. మీ సహనానికి, మీ ధైర్యానికి, మీ సమయస్ఫూర్తికి మీరు ఎలా మాట్లాడతారో అని చెప్పి మాట వేసి ట్రైల్ చేస్తారు మీ మీద, దొరకకూడదు మీరు ఎక్కడా కూడా. అందువల్ల ఎలాంటి మాటల ట్రాప్లోనూ పడద్దు, మౌనంగా ఉండండి. మీ మౌనంతో ఎదురుపడి జయించండి. విశాఖ నక్షత్రంలో చాలా బాగుంటుంది, చాలా అనుకూలమైన కాలం. కొత్తగా పెడితే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది, క్యాంపస్ ఇంటర్వ్యూస్ జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆడపిల్లలకి చాలా బాగా కలిసి వస్తుంది, పట్టింది బంగారంలాగా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? చిత్తవాళ్ళు ఏం పరిహారం చేయాలి? 9 ఆఫ్ కప్స్ ప్రత్యేక పరిహారం అక్కడిని నిత్య పూజ చేసుకోండి చాలు. ఇంకా ఆర్డర్ చేసుకుందాం. జస్టిస్ ప్రత్యంగిర హోమం చేయించుకోండి. అధర్వణ భద్రకాళి మంత్రం హోమం చేయించుకోండి, బాగుంటుంది. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? 9 of 10 of pentacles ఇంకా ఆర్డర్ చేసుకుందాం. 8 ఆఫ్ సోర్డ్స్ దత్తాత్రేయ మంత్రం హోమం చేయించుకోండి. దీంతో పాటుగా శరభేశ్వర హోమం కూడా చేయించుకోండి. దత్తాత్రేయ మంత్రము శరభేశ్వర హోమం చేయించుకోండి. లేదు మీరు చేసుకోవాలంటే ఓం హ్రీం మహామాయాయై స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం మహామాయాయై స్వాహ. విశాఖ నక్షత్రం అంటే ఏం చేయాలి? టెంపరెన్స్. మీరు కూడా శరభేశ్వర హోమం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం ఒత్తిళ్ళు ఉంటాయి, తట్టుకోండి సహనంతో. ఎవరికి ఎంత ఉంచాలో అంత ఉంచండి. ఈ పరిహారాన్ని కూడా 20వ తారీఖున మన devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ నుంచి చూడండి. శుభం భూయాత్.